వడ కోసమని నేనైతే మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల రైస్ అయితే వేసి నానబెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే అది మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. అందులో జీలకర్ర, ఉప్పు వేసి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి కలుపుకున్నాను. వాటర్లో చేతైతే తడుపుకొని ఇలాగైతే వడలైతే వేసుకున్నాను. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా రావాలంటే మంటని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే వడలైతే మన ఇంట్లోనే రెడీ అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. నేను ఆల్రెడీ చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.